ఓం నమ శివాయ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శివయ్యనైతే వేడుకుందాము. ముందుగా మీకు మొదటి సోమవారపు శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారపు శుభాకాంక్షలు. అయితే ఇది ఒక మంచి వీడియో. మీరు ఈ నాలుగు సోమవారాలు అయితే కొబ్బరి దీపాన్ని వెలిగించవచ్చు. ఇది కార్తీక మాసం కదా, శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం ఇది. అలాగే ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు కూడా చాలా విశిష్టమైనది. మన హిందూ మత విశ్వాసాల ప్రకారము ఈ మాసంలోనంటే కార్తీక మాసంలోన స్నానము, దానము, జపము, ఉపవాసము, దీపారాధన, అలాగే దీపదానం వంటి వాటికి ఎక్కువ మనము ఈ నెల రోజులైతే ప్రాధాన్యం ఉంటుంది. ఈ నెల రోజులు విశేషంగా పండగ కార్యక్రమంలోనే ఉంటాము. ఈ క్రమంలోనే అందరము కూడా దేవాలయాల్లోన ఇంటి గుమ్మాల ముందు రకరకాల దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటాము. అయితే ఈ కార్తీక మాసంలో నారికేళ్ల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ఏవైనా ఇబ్బందులు దోషాలు ఉన్నా తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని మనకైతే పురాణాల ప్రకారము తెలియచేసిన తెలిసిన విషయము నేను మీకు తెలియచేస్తున్నాను. అయితే ఈ నారికేళ్ళ దీపం దేవుడికి, భగవంతుడికి పెట్టుకునే దీపమే కదా మనస్ఫూర్తిగా. ఇంతకీ నారికేళ్ళ దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి అంటే ఇప్పుడు మనము ఈరోజు సోమవారం కదా, మీరు ఇంకా మూడు సోమవారాలు ఉన్నాయి కదా, ఆ మూడు సోమవారాలు కూడా వెలిగించుకోవచ్చు. ఎంతో శివునికి ప్రీతిపాత్రమైన ఈ నారికేళ్ల దీపాన్ని కార్తీక మాసంలో ఒక్కొక్కసారి మనము ఏ రోజైనా ప్రదోష కాలంలోనైనా సరే, అంటే సాయంకాలము ఇంట్లోని పూజా మందిరంలో వెలిగించుకుంటే చాలా మంచిది, లేదా దేవాలయాల్లో వెలిగించినా మంచిదే. దీనికైతే కొన్ని నియమాలు అయితే ఉంటాయి. పూజా మందిరాన్ని ముందుగా శుభ్రం చేసుకుని అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడిని ఫోటో అయితే పీఠం మీద ఏర్పాటు చేసుకోవాలి. మనం దేవుడి గదిలోనైనా చేసుకోవచ్చు, వేరేగా పీఠం పెట్టైనా సరే చేసుకోవచ్చు. ఆ పీఠానికి పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకొని, మనకు తెలుసు కదా ఏ పూజ చేసినా అలంకరించుకుంటాం కదా, ఆ ఆసనం మీదేమో ఒక రాగిది కానీ ఇత్తడి కానీ పళ్ళు ఉంచి అందులో ఆ పళ్ళానికి బొట్లు పెట్టి గంధం అది పెట్టిన తర్వాత బియ్యం పోసి, అంటే మనకి ఆ కొబ్బరి చిప్ప నిలబడుతుంది కదా, అందుకని అందులో పెట్టి ఇలాగా ఉదయాన్నే దేవుడికి కొట్టిన కొబ్బరికాయలోనైనా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చని చెప్తున్నారు. మనం అలాగైనా చెయ్యొచ్చు. అయితే మనం సోమవారాల్లో శివదేవుని పూజ చేసుకుంటాం కదా, అలాగా మనము వేరే చెక్క మనం శివదేవునికి ప్రసాదంగా కూడా పెట్టుకొని ఈ మిగతా చెక్కలోన ఈ నారికేళ్ళ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అయితే ఈ కొబ్బరి చిప్పలోన మనము నెయ్యి పోసుకుంటే మంచిదని చెప్తున్నారు. లేదు మంచి ఆవు నెయ్యి దొరకదు అనుకుంటే నువ్వుల నూనె పోసుకొనైనా పెట్టచ్చు. అయితే మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఈ దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. కొబ్బరికాయను కూడా మనము కొట్టిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. పసుపు నీళ్ళలో శుభ్రం చేసుకొని ఆ కొబ్బరిలోనము ఇలా దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి.
అయితే ఈ మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి వేసి మామూలుగా మనం నిత్య దీపారాధన దీపాలు కూడా వెలిగించుకుంటే మంచిది. ఆ తర్వాత ఈ దీపాలు మనకి మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిది అని చెప్తున్నారు. అయితే ఈ దీపం వెలిగించిన తర్వాత దీపం చుట్టూ పుష్పాలు అలంకరించి అక్షతలు అలాగే దీపానికి పూజ చేసి హారతి అది దీపానికి ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఈ దీపము మనకి కొండెక్కిన తర్వాత ఈ దీపం తాలూకా కొబ్బరి అంతా చుట్టూ ఉన్న పూలు అక్షతలన్నీ ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే ఆ బియ్యాన్ని మనము బియ్యంలో పెడతాం కదా, అవి మనం పొంగలుగా చేసుకొని మళ్ళీ శివుడికి నైవేద్యం పెట్టి కూడా మనం అది ప్రసాదంగా తీసుకోవచ్చు. అయితే ఆ తర్వాత ఏమైందంటే ఈ కొబ్బరి కొబ్బరి కూడా మనము వాడుకోవచ్చు. లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్షులకైనా పెట్టొచ్చని చెప్తున్నారు. అయితే మనకి ఏమనుకున్నా ఏది కరెక్టు ఏది కాదు అనుకున్నా సరే మనము కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసుకుంటాం కదా. ఆ దీపారాధనలో భాగంగా మనము సోమవారం నాడైనా సరే లేకపోతే మామూలు రోజుల్లోనైనా సరే కొబ్బరికాయ కొడతాం కదా, ఒక కొబ్బరి చెక్కలో దీపారాధన చేసుకుంటే మంచిది. మనం దీపమే కదా పెడతాము, ఏం పర్వాలేదు, దానికోసం ఈ నియమాలు ఉండాలి, ఇలాగే చెయ్యాలి, ఈ రోజే చెయ్యాలి అని అయితే మనము అనుకోకపోతే మంచిది. నేనైతే ఎప్పుడూ సోమవారం నాడు శివదేవుని పూజ చేస్తే నేను తప్పకుండా కొబ్బరికాయ కొట్టి నారికేళ్ళ దీపం అయితే పెట్టుకుంటాను. మంచిదే కదా, నా ఎలాగో కొబ్బరికాయ కొడతాము, అందులో ఆవు నెయ్యి పోసి మనం చక్కగా మూడు ఒత్తులేసి శివుడికి పెట్టి శివ అష్టోత్తర అష్టోత్తరాలు అలాగే శివతాండవ స్తోత్రం చదువుకుంటే ఇంకా మంచిది. అలాగే శివ పంచాక్షరి మంత్రము మనకి ఏ ఏ స్తోత్రాలు వస్తే రాకపోతే ఆడియో పెట్టుకొని అయినా విని చేసుకుంటే కార్తీక మాసంలో ఏ రోజైనా కొబ్బరి దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిది. మన ఛానల్లో ఇలాంటి పూజ వీడియోస్ ఉంటాయి, తప్పకుండా ఒకసారి అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.